ఈ రోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను విజయభాస్కర్ నోటీస్ లేదు ప్రభుత్వ జోక్యం లేదు అధికారులు రాలేదు వాళ్ళకి సంబంధించి ముందస్తు పాపం వాళ్ళ సామాన్లు కనీసం అక్కడ లోపల ఉన్నటువంటి వస్తువులు కూడా తొలగించకుండా నేరుగా వెళ్ళడం గోడలు పగల కొట్టడం దాన్ని చేయడం వెళ్ళిపోవడం అంటే ఇదంతా ఎంత విధ్వంసానికి సృష్టించేటువంటి పరిస్థితి ఉందంటే బహుశా నాకు తెలిసి రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేదు నెల్లూరు జిల్లాలో లేదు సర్వేపల్లి నియోజకవర్గంలో చాలా మంది మాట్లాడుకుంటున్నారు ఇరవై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ గెలిచింది కాబట్టి అటువంటి సంస్కృతి మరలా సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రారంభమైంది గతంలో ఉండేది దాన్ని ప్రజలు వద్దు అనుకున్నారు మరలా ఈరోజు దురదృష్టం శాతం తెలుగుదేశం ప్రభుత్వం అక్కడ విజయం సాధించింది కాబట్టి తెలుగుదేశం అభ్యర్థి ఈరోజు మరలా మొదటికొచ్చి ఇటువంటి దుందుడుకు చర్యలకు పాల్పడడం కవింపు చర్యలకు పాల్పడడం జరుగుతుంది అని చెప్పి చెప్పి తెలియజేస్తున్నారు కాబట్టి మేము స్పష్టంగా చెప్తున్నాం పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకు అండగా ఉంటాం ఎవరి ద్వారా అయితే ఈరోజు నష్టం జరిగిందో ఎవరి ద్వారా అయితే ఈరోజు నష్టం వాటిల్లిందో ఎవరైతే ఈరోజు మేము చేసాము కదా ఈ ఘనకార్యం అని చెప్పి చెప్పి చంకలు కుద్దుకుంటున్నారు భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది పరిస్థితులు ఎప్పుడూ ఒకే విధంగా ఉండవు కాలచక్రం తిరుగుతూ ఉంటుంది అధికార మార్పిడి జరుగుతూ ఉంటుంది ఆ అధికార మార్పిడి జరిగినప్పుడు ఈ రోజు చేసినటువంటి పాపాలన్నీ శాపాలుగా గా విషయాన్ని గుర్తుంచుకోండి ఈ మాట్లాడేటువంటి నాయకులు ఎవరు కనపడరు ఇళ్లలో నుంచి బయటికి రారు నష్టపోయేది ఈ రోజు ఎవరైతే ఎటువంటి దుందులకు చర్యలకు పాల్పడ్డారో అటువంటి వ్యక్తులు నష్టపోతారనేటువంటి విషయాన్ని గమనించండి గుర్తించండి అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరైతే పాపం కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారిని అంటి పెట్టుకుని ఉన్నారో ఆ కుటుంబాల మీద దాడులు ఎక్కువయ్యాయి దాని వెనక ఉన్నటువంటి ఉద్దేశం ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఉనికి లేకుండా చేయాలనేటువంటి ఒక అనేటువంటి లక్ష్యం కాబట్టి కొందరి మీద కనుక మనం దుందుడికి చర్యలు పాల్పడితే దాడులు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పడానికి దాని ద్వారా తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతం అవుతుందని అని అనుకుంటున్నట్టున్నారు అవి ఎప్పుడు కూడా ప్రజల్లో పంచి నియంతృత్వ పోకడలకి ప్రజాస్వామ్య వ్యవస్థలో తావు ఉండదు కాబట్టి తప్పనిసరిగా ఈరోజు మీరు చేసేటువంటి పనులు ప్రజలు గమనిస్తున్నారు ఇప్పటికే తలలు పట్టుకున్నారు ఇటువంటి ప్రభుత్వాన్ని మనం తెచ్చుకుని మీ పరిపాలన ప్రారంభం మీరు చేస్తున్నటువంటి చర్చల వల్ల ప్రజలను దిగజారిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది అని చెప్పి గమనించాలని కోరుతున్నాం దీనితో పాటు ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడికి కార్యకర్తకి అండగా నిలుస్తాం చేతనైనంత సహాయ సహకారాలు అందిస్తాం అన్ని విధాలా సంపూర్ణంగా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరితో కూడా అండగా నిలుస్తాం ఆధైర్యం పడకుండా ధైర్యం చెప్పి ముందుకు వెళ్లేటువంటి విధంగా తీసుకుంటాం కాబట్టి ఇప్పటికైనా నేను అధికార యంత్రాంగాన్ని దయచేసి మీరు దాన్ని ప్రోత్సహించకుండా నియంత్రించండి మీరు జోక్యం చేసుకోండి ఈ విధంగా వ్యక్తులు ప్రజలకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సానుభూతి పరులకు సంబంధించినటువంటి ఆస్తుల మీద దాడులు చేస్తుంటే మీరు గమ్ముగా చేతులు ఉడికి చేస్తులు సరైనటువంటి విధానం కాదు అని చెప్పి తెలియజేస్తున్నా వీటి వెనక ఉన్నటువంటి వ్యక్తుల మీద పోలీసులు ఇప్పటికైనా సరే చలనం వచ్చి వాళ్ళ మీద కేసులు నమోదు చేసి ఎక్కడన్నా విధ్వంసాలు సృష్టించినటువంటి వ్యక్తులను గుర్తించి వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేసి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం ప్రారంభిస్తేనే భవిష్యత్తులో మరలా ఇటు జరగకుండా నిరోధించగలిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రాష్ట్రాన్ని అగ్నిగుణంగా మార్చాలని నిర్ణయం తీసుకున్నారా లేదా ఈ జిల్లాన్ని గాలి వదిలేస్తారా ఈ జిల్లాలో రాబోయేటువంటి రోజుల్లో వచ్చేటువంటి శాంతి భద్రతల సమస్యకి మీరే మేమే బాధ్యత వహిస్తామని అనుకుంటారా అది మీ ఇష్టం ఎవ్వరు కూడా ఓపికకి సహనానికి హద్దు ఉంటుంది ఆ హత్తు మీరినప్పుడు దానికి సంబంధించినటువంటి దుష్పరిణామాలు ఏదైతే ఉన్నాయో అది దానికి అధికార యంత్రాంగం పోలీసు యంత్రాంగం బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను మరలా డిమాండ్ చేసేది ఎక్కడెక్కడ విధ్వంసాలు జరిగాయ ఇప్పటికే న్యాయస్థానాలను ఆశ్రయించారు న్యాయస్థానంలో కూడా ఇవన్నీ వ్యాధ్యాలు ఉన్నాయి దానితో పాటు ఇప్పటికైనా ఒక అడుగు ముందుకు వేసి జరిగినటువంటి పొరపాట్లను గ్రహించి దోషులని గుర్తించి శిక్షించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను పాల్గొంటాను ఇది తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఒక వాళ్ళకు ఉన్నటువంటి ఈ మధ్య జరుగుతున్నటువంటి చేష్టలకు పరాకాష్ట అంటే ఏదైతే గతంలో చెప్పారో ఈరోజు ఆ విధ్వంసంతో అంటే తెలుగుదేశం పార్టీ పరిపాలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ పరంగా విధ్వంసం సృష్టించడంతో మీ పరిపాలన ప్రారంభమైంది నిన్ననే శాసనసభ్యులందరూ ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజు నుంచి మీరు చేపట్టినటువంటి ఘనకార్యాలు కార్యాలు ఏమిటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు నాయకులు పార్టీకి సంబంధించినటువంటి ఆస్తులు కూడా ఇప్పటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సానుభూతి పనులు కార్యకర్తలకు సంబంధించినటువంటి ఆస్తులు ధ్వంసం చేశాం ఈ రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆస్తులను కూడా ధ్వంసం చేస్తామని చెప్పి చెప్పన్నట్టుగా ఈ రోజు నుంచి నిన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి శాసనసభలు కొత్తగా కూలు తిరిగినటువంటి శాసనసభ ఈ రోజు దానితో పని ప్రారంభించింది ఇంకా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆస్తులను కూడా మేము మిగలనివ్వము వాటి మీద కూడా దాడులు చేస్తామని ఒక సంకేతం ఇవ్వడం జరిగింది